అనుమతులు లేకుండా డీజే వాహనంతో ర్యాలీ చేయడం, అడ్డుకున్న ఎస్ఐ పట్ల దురుసుగా వ్యవహరించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కావలి డీఎస్పీ వెంకటరమణ తెలిపారు. కావలి పట్టణంలోని 11వ వార్డులో ఆదివారం సాయంత్రం అంబేద్కర్ జయంతి సందర్భంగా రాజేష్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో డీజే వాహనంతో ర్యాలీ చేశారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున అనుమతి లేకుండా డీజే వాహనాన్ని తిప్పటాన్ని కావలి 1వ పట్టణ ఎస్ఐ అంబేద్కర్ అడ్డుకున్నారు. దీంతో ఆయన పట్ల అక్కడి యువకులు దురుసుగా వ్యవహరించారు. ఈ ఘటనను ఎస్ఐ కావలి డీఎస్పీ వెంకటరమణ దృష్టికి తీసుకెళ్లారు. ఆ వెంటనే రంగంలో దిగిన 1వ పట్టణ సీఐ రాజేష్ ర్యాలీ నిర్వహించిన రాజేష్ ను డీఎస్పీ కార్యాలయానికి పిలిపించారు. విషయం తెలుసుకున్న 11వ వార్డు యువకులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని ట్రంక్ రోడ్డులో పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. పోలీసులు దూషించారని వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో ట్రాఫిక్ స్తంభించి పరిస్థితి ఉధృతంగా మారింది. పోలీసులు ఎంత నచ్చచెప్పినా యువకులు వినలేదు. కొంత సమయం ఆగాక అందరినీ సమన్వయపరిచి అక్కడి నుంచి పంపించేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి సందర్భంగా డీజే వాహనానికి అనుమతి కోరిన ఎన్నికల కోడ్ ఉందని నిరాకరించామన్నారు. అయినా డీజే వాహనం తిప్పటం జరిగిందన్నారు. ధర్నాకు దిగిన వారందరిపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ తేల్చి చెప్పారు.
Sir, okay sir.
Good evening అండి. ఈరోజు ఎస్సీ కాలనీ పబ్లిక్ కొంతమంది రాజేష్ ఆధ్వర్యంలో 11th ward నుంచి కొంతమంది వచ్చి రోడ్డు మీద రోడ్ బ్లాక్ చేసి ధర్నా చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే నిన్న రాజేష్ వాళ్ళు కొంతమంది ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీకి పర్మిషన్, డీజేకి పర్మిషన్ ఇవ్వాలని కోరారు. మేము ఎలక్షన్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి డీజేకి పర్మిషన్ ఇవ్వమని చెప్పాము క్లియర్గా. అయినా సరే దాన్ని రూల్స్ని వైలేట్ చేస్తూ రాజేష్ డీజే పెట్టి టౌన్లో తిరగడం జరిగింది. మా నోటీస్కి వచ్చిన వెంటనే వన్ టౌన్ ఎస్ఐ గారు అంబేద్కర్ని పంపించడం జరిగింది. అంబేద్కర్ ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళి డీజే స్టాప్ చేయమని చెప్తే దురుసుగా ఎస్ఐ మీద అక్కడ ఉండే వాళ్ళంతా కూడా ప్రవర్తించడం జరిగింది. ఆ విషయము అంబేద్కర్ ఎస్ఐ గారు చెప్పిన వెంటనే ఆర్గనైజర్ రాజేష్ని మేము పిలిచాము, ఏం జరిగిందని తెలుసుకోవడానికి. రాజేష్ ఇక్కడికి వచ్చి ఆ డీజే పెట్టడం తప్పనే ఉద్దేశంతో చెప్తా ఉన్న క్రమంలో అతని అనుచరులు కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని వచ్చి ఇక్కడ రోడ్డు మీద కూర్చొని మాకు అగెనెస్ట్గా నినాదాలు చేయడం జరిగింది. వాళ్ళు మేము దురుసుగా వాళ్ళ మీద మేము ప్రవర్తించామని, వాళ్ళని తిట్టామని వాళ్ళు రివర్స్గా పోలీసుల మీద అలిగేషన్స్ రైజ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎలక్షన్ కోడ్ పద్ధతి ప్రకారం, రూల్స్ ప్రకారం పాటించాల్సిన ధర్మం ఉంది. వాళ్ళు దాన్ని వైలేట్ చేస్తూ అతిక్రమించి, 30 పోలీస్ యాక్ట్ని అతిక్రమించి పర్మిషన్ లేకుండా ర్యాలీలు తీయడం, డీజే పెట్టుకోవడం నేరం కాబట్టి వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
సార్, ఇప్పుడు వాళ్ళని గుర్తించారు సార్? నిందితులు ఎవరైనా గుర్తించారు?
అందరినీ కూడా రోడ్డు మీద బ్లాక్ చేసి రోడ్డు ట్రాఫిక్ జామ్ చేయడం జరిగింది. ఆ ట్రాఫిక్ జామ్ చేసిన వాళ్ళందరినీ కూడా వీడియోలు, ఫోటోలు కూడా తీయడం జరిగింది. చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
Sir, Rajesh surname sir?